ఓం నమః శివాయ. భారత్ మాత శివశక్తి అవతార్ సత్య గీతా మురళి తేదీ 12/1/2026, పూర్వ తేదీ 6/9/1968. మధురమైన పిల్లలు, ఆత్మిక తండ్రి పిల్లలతో ఆత్మిక సంభాషణ చేస్తారు. అదేవిధంగా ఆత్మలనే అడుగుతారు. ఎందుకంటే ఇదంతా కూడా కొత్త జ్ఞానము. ఇది మనుష్యుల నుంచి దేవతలుగా తయారు చేసే జ్ఞానము. ఇక్కడ ఎవరు చదివిస్తారు? ఆ విషయము పిల్లలకు తెలుసు. ఆత్మిక తండ్రి తమ పిల్లలకు ఈ బ్రహ్మ ద్వారా చదివిస్తారు. ఇది ఎప్పటికీ కూడా మర్చిపోరాదు. వారు మన తండ్రి, వారు చదివిస్తారు. అలాంటప్పుడు వారు టీచర్ సమానంగా అయిపోయారు. పిల్లలైన మీకు తెలుసు, మేము కొత్త ప్రపంచంలోకి వెళ్ళడానికి ఈ చదువును చదువుతున్నాము అని. ప్రతి విషయంలో విశ్వాసము ఉండాలి. కొత్త ప్రపంచం కోసం చదివించేవారు తండ్రి మాత్రమే. తండ్రి మనకు ఇక్కడ శిక్షణ ఇస్తున్నారు బ్రహ్మ ద్వారా. వారు తప్ప మరెవరు కూడా ఇలాంటి శిక్షణ ఇవ్వలేరు. బ్రహ్మ ద్వారా రాజయోగాన్ని నేర్పిస్తారనే మహిమ కూడా ఉంది. ఈ బ్రహ్మ ద్వారానే ఆది సనాతన దేవీ దేవత ధర్మం యొక్క స్థాపన చేస్తారు. ఆ ధర్మము ఇప్పుడు లేదు. ఇది కలియుగము. ఈ కలియుగంలోనే స్వర్గం యొక్క స్థాపన జరుగుతోందని నిరూపణ జరుగుతోంది. స్వర్గంలోనే ఆది సనాతన దేవీ దేవత ధర్మం వారు ఉంటారు. అక్కడ మరెవరు కూడా ఉండరు. ఇప్పుడు ఉన్నట్లుగా ఇన్ని ధర్మాలకు చెందిన వారు అక్కడ ఎవరు కూడా ఉండరు. అంటే వారంతా కూడా అంతమైపోతారు. సత్యయుగంలో ఇతర ధర్మాల వారెవరు కూడా ఉండరు. ఈ విషయాలు పిల్లలైన మీ బుద్ధిలోనే ఉన్నాయి. ఇప్పుడు అనేక ధర్మాలు ఉన్నాయి. తండ్రి మనలను మనుష్యుల నుంచి దేవతలుగా తయారు చేస్తున్నారు. ఎందుకంటే ఇది సంగమయుగము. ఇది ఇతరులకు తెలియచేయడానికి ఇది చాలా సహజమైన విషయము. త్రిమూర్తి చిత్రపటంలో కూడా బ్రహ్మ ద్వారా స్థాపన జరుగుతుంది అని చెబుతారు కదా. ఏమి స్థాపన జరుగుతుంది? కొత్త ప్రపంచం యొక్క స్థాపనే జరుగుతుంది. పాత ప్రపంచం యొక్క స్థాపన జరగదు కదా. పిల్లలకు దీనిపైన విశ్వాసం ఉంది. కొత్త ప్రపంచంలో దైవీ గుణం గల దేవతలు మాత్రమే నివసిస్తారని మీకు తెలుసు. ఇప్పుడు అందరము గృహస్థ వ్యవహారంలో ఉంటూ కూడా దైవీ గుణాలను ధారణ చేయాలి. మొదటిగా కామ వికారం మీద విజయం సాధించి నిర్వికారిగా తయారు కావాలి. నిన్న మొన్నటి వరకు మనము దేవతల ముందుకు వెళ్ళి ఏమని చెప్పేవారమి? మీరు సర్వగుణ సంపన్నులు, సంపూర్ణ నిర్వికారులు, మేము వికారులము అని మీరు చెప్పుకునేవారు. తమను తాము వికారులుగా అనుకునేవారు. ఎందుకంటే ప్రతిరోజు వికారంలోకి వెళుతుంటారు కదా. ఇప్పుడు తండ్రి తెలియచేస్తున్నారు, మీరు కూడా వారి వలె నిర్వికారిగా అవ్వాలి. దైవీ గుణాలను ధారణ చేయాలి. ఇక్కడ వికారాలు ఏవైతే ఉన్నాయో కామము, క్రోధము, లోభము, మోహము, వీటిని దైవీ గుణాలు అని ఎవరు కూడా చెప్పరు. వికారంలోకి వెళ్ళడము, క్రోధము వహించడము, ఇవన్నీ కూడా అసురీ గుణాలే. దేవతలలో లోభం ఉంటుందా? వారిలో 5 వికారాలు ఉండవు. ఇదంతా కూడా రావణుని ప్రపంచం ఇక్కడ కొనసాగుతోంది. రావణుని యొక్క జన్మ త్రేతాయుగము, ద్వాపరయుగం యొక్క సంగమ కాలంలో జరుగుతుంది. ఏ విధంగానైతే ఈ పాత ప్రపంచము కొత్త ప్రపంచానికి మధ్య సంధి కాలం ఉందో, అదేవిధంగా అక్కడ రావణుని యొక్క జన్మ జరుగుతుంది. రామరాజ్యము రావణ రాజ్యం అని స్పష్టంగా మహిమ చేయబడి ఉంది. ఇప్పుడు మీరు తెలుసుకున్నారు, రావణ రాజ్యంలో చాలా దుఃఖము ఉంటుంది. ఇక్కడ వ్యాధులు, గొడవలు అన్నీ జరుగుతూ ఉంటాయి. అనేక ప్రకారాలైన దుఃఖం లభిస్తూ ఉంటుంది. దీనినే రావణ రాజ్యం అని అంటారు. రావణుడిని ప్రతి సంవత్సరము దహనం చేస్తూ ఉంటారు. చిత్రాలలో కూడా రావణాసురుడిని చూపిస్తారు. ఇది వికారి రావణ రాజ్యము. వామ మార్గంలోకి వెళ్ళడం ద్వారా మనుషులు వికారిగా అవుతారు. పిల్లలు తెలుసుకున్నారు. ఇప్పుడు అందరము నిర్వికారిగా అవ్వాలి. దైవీ గుణాలను ధారణ చేయాలి. అంతేగాని దైవీ ప్రపంచంలోకి వెళ్ళిన తర్వాత దైవీ గుణాలను ధారణ చేయరాదు. మనుష్యులు చేసిన కర్మ ఆధారంగా ఫలితము లభిస్తుంది కదా. పిల్లల ద్వారా ఇప్పుడు ఎలాంటి వికర్మ జరగకూడదు. ఒకరు రాజా వికర్మాజీత్ అయితే మరొకరు రాజా విక్రమ్. ఇప్పుడు విక్రమి సంవత్ నడుస్తుంది, అంటే రావణ వికారం యొక్క సంవత్సరం. దీనిని ఎవరు కూడా తెలుసుకోరు. ఈ కల్పం యొక్క ఆయుష్ గురించి కూడా ఎవరికి తెలియదు. వాస్తవంగా దేవీ దేవతలే వికర్మాజీతులుగా అవుతారు. 5000 సంవత్సరాలలో 2500 సంవత్సరాల పాటు రాజా విక్రముని యొక్క రాజ్యము కొనసాగుతుంది. మరో 2500 సంవత్సరాల పాటు రాజా వికర్మాజీత్ యొక్క రాజ్యము కొనసాగుతుంది. ఇప్పుడు మీరు వికారాల మీద విజయాన్ని పొందుతున్నారు. అలాంటి వారిని వికర్మాజీతులు అంటారు. అర్ధకల్పము వికర్మాజీతులుగా ఉంటారు, అర్ధకల్పము వికర్ములుగా ఉంటారు. బాహ్య ప్రపంచంలోని వారు మాట మాత్రంగా అంటూ ఉంటారు, కానీ దీని గురించి కూడా పూర్తిగా తెలియదు. వికర్మాజీత్ సంవత్సరము వీరి ద్వారా ప్రారంభమైందని మీరే చెప్తారు. ఆ తర్వాత 2500 సంవత్సరాలకు వికర్మ సంవత్ ప్రారంభమవుతుంది. ఇప్పుడు వికర్మ సంవత్సరము పూర్తయింది. మీరు తిరిగి వికర్మజీత్ మహారాజుగా, మహారాణిగా అవుతున్నారు. ఇప్పుడు వికర్మజీత్ సంవత్సరము ఆరంభము కానుంది. ఇదంతా కూడా మీకే తెలుసు. బ్రహ్మను ఇక్కడ ఎందుకు చూపించారు అని మిమ్మల్ని అడుగుతారు. మమ్మల్ని చదివించేవారు వీరెవరు కూడా కాదు. మేము శివ బాబా ద్వారా చదువుతున్నాము, వీరు కూడా వారి ద్వారానే చదువుతారు అని తెలియచేయాలి. దానికి సంబంధించిన చిత్రపటం కూడా ఉంది. వారికి చిత్రము అనగా శరీరము ఉండదు. వారినే నిరాకారుడు అని అంటారు. ఉన్నతోన్నతమైన వారు భగవంతుడు. వారు సదా నిరాకారుడుగా ఉంటారు. పరంధామములో నిరాకారమైన ఆత్మలన్నీ కూడా ఉంటాయి. ఇక్కడికి వచ్చిన తర్వాత సాకార రూపంలోకి మారిపోతాయి. పరంపిత పరమాత్మను కూడా గుర్తు చేస్తూ ఉంటారు. వారు ఆత్మల యొక్క తండ్రి. జన్మనిచ్చిన తండ్రిని పరమ అనే అక్షరంతో సంబోధించము. ఇదంతా కూడా అర్థం చేసుకోవాల్సిన విషయాలు. పాఠశాలలోని విద్యార్థులు చదువుపైన శ్రద్ధ వహిస్తారు. ఉద్యోగము లభించేంత వరకు శ్రద్ధగా చదువుతారు. న్యాయవాదిగా అయిన తర్వాత వారు చదువును ఆపివేస్తారు. అంతేగాని న్యాయవాదిగా అయిన తర్వాత కూడా చదవరు. అప్పటికి వారి యొక్క చదువు పూర్తవుతుంది. మీరు కూడా దేవీ దేవతలుగా అవుతున్నారు. ఆ తర్వాత ఈ చదువును చదవవలసిన అవసరం లేదు. 1250 సంవత్సరాల పాటు దేవదేవతల యొక్క రాజ్యం నడుస్తుంది. ఈ విషయాలన్నీ కూడా పిల్లలైన మీరే తెలుసుకున్నారు. తండ్రి మీకు తెలియచేస్తున్నారు. మీరు ఈ విషయాలను ఇతరులకు కూడా తెలియచేయాలి. దీని మీద శ్రద్ధ వహించాలి. మీరు ఇతరులకు చదివించకపోతే మీరు టీచర్గా ఎలా అవుతారు? మీరందరూ కూడా టీచర్సే కదా. టీచర్ యొక్క సంతానాన్ని కూడా టీచర్ అని పిలుస్తారు. ఇప్పుడు టీచర్గా అవ్వాలి. ఈ చదువును చదివించడానికి ఎంతమంది టీచర్లు అవసరమవుతారు? తండ్రి, టీచర్, సద్గురువు ముగ్గురు ఉన్నారు. అదేవిధంగా మీరు కూడా ఇప్పుడు టీచర్గా అవ్వాలి. మీరందరూ కూడా సద్గురు యొక్క సంతానము, సత్యమైన వారు. మనుషులు ఎవరు కూడా సద్గురువుగా కాలేరు. అక్కడ చూసినట్లయితే గురువు యొక్క పిల్లలు గురువుగా అవుతారు. సత్త అంటే సత్యమైన వారు అని అర్థము. సత్యమైన ఖండమే భారతదేశము. ఇప్పుడు అది అసత్యమైన ఖండంగా ఉంది. సత్యమైన ఖండాన్ని సత్యమైన తండ్రి స్థాపన చేస్తారు. వారే సత్యమైన సాయిబాబా. సత్యమైన తండ్రి వచ్చినప్పుడే చాలామంది తమను తాము సత్యమైన వారు అని చెప్పుకోవడం ప్రారంభిస్తారు. మన పడవ కిందికి మీదికి కదలవచ్చు, కానీ మునిగిపోదు. పిల్లలకు అర్థం చేయించడం జరుగుతుంది. మాయ యొక్క తుఫాన్లు చాలా వస్తాయి. వాటి గురించి భయపడకూడదు. మాయా తుఫాన్లు వస్తాయని సన్యాసులు ఎప్పుడూ ఎవరికి చెప్పరు. ఈ జీవిత నౌకను తీరం వద్దకు ఎలా తీసుకువెళ్లాలో సన్యాసులకు తెలియదు. వారు అజ్ఞానం అనే ఘోర అంధకారంలో ఉన్నారు. భక్తి అంటేనే అజ్ఞానము. భక్తి ద్వారా ఎవరికి సద్గతి లభించదు. జ్ఞానం ద్వారా మాత్రమే సద్గతి లభిస్తుంది. ఆ తర్వాత దుర్గతి ఎవరి ద్వారా లభిస్తుంది? భక్తి చేయడం ద్వారా కిందకు దిగుతూ దిగుతూ వచ్చారు. భగవంతుడు భక్తి యొక్క ఫలితాన్ని ఇస్తారు అని మాట మాత్రంగా అంటూ ఉంటారు. భక్తి తప్పకుండా చేయవలసిందే. మంచి భక్తికి ఫలితము భగవంతుడు ఏమి ఇస్తారు? తప్పకుండా సద్గతినే ఇస్తారు. అంటే భక్తి ద్వారా దుర్గతి లభించినట్లే కదా. భగవంతుడు వచ్చి సద్గతిని ఇవ్వాల్సి ఉంటుంది. భక్తి ఫలితాన్ని భగవంతుడు ఇస్తారనే మాట సత్యమైనదే. కానీ ఎప్పుడు ఇస్తారు, ఎలా ఇస్తారు, దీని గురించి ఎవరికి తెలియదు.
భక్తి ఎప్పటి నుంచి ప్రారంభమైంది, ఎంత కాలంగా నడుస్తూ వచ్చింది, వీటి గురించి కూడా ఎవరికి తెలియదు. మీరు ఎవరినైనా అడిగినా కూడా వారు ఏమని చెబుతారు? ఇది అనాదిగా కొనసాగుతూ వస్తోంది, పరంపరగా నడుస్తోంది అని చెప్తారు. ఎందుకంటే కల్పం యొక్క ఆయుష్ను లక్షల సంవత్సరాలుగా వాళ్ళు భావిస్తూ వస్తున్నారు. అందుకే దేని గురించి అడిగినా కూడా ఇది పరంపరగా కొనసాగుతోందని చెబుతారు. శాస్త్రాలు ఎప్పటి నుంచి చదువుతున్నారు, ఈ రావణుడిని ఎప్పటి నుంచి దహనం చేస్తున్నారు అని ఇత్యాది ప్రశ్నలు అడిగినా కూడా ఇది పరంపరగా కొనసాగుతుందని సమాధానం చెబుతారు. ఎవరికి కూడా వీటి గురించి తెలియదు. మీకు వీటి గురించి ఇప్పుడు తెలిసింది. అర్థం చేసుకోవడంలో వారికి మీకు చాలా వ్యత్యాసం ఉంది. భక్తి మార్గంలో మనుషులు ఎంతగానో దుఃఖితులుగా అవుతారు. మనం చెప్పే జ్ఞానము చాలా కొత్తదిగా భావిస్తారు. ఎవరైతే కల్ప కల్పము వింటూ వచ్చారో వారే త్వరగా అర్థం చేసుకుంటారు. బ్రహ్మ విషయాన్ని పక్కన పెట్టండి. శివబాబా కూడా జన్మదినము ఉన్నది, దానిని శివరాత్రిగా జరుపుకుంటారు. తండ్రి తెలియచేస్తున్నారు, నా జన్మ దివ్యమైనది, అలౌకికమైనది. మనుషుల మాదిరిగా నా జన్మ జరగదు. మనుషులందరూ కూడా గర్భము ద్వారా జన్మ తీసుకుంటారు, శరీరధారులుగా అవుతారు. నేను గర్భములో ప్రవేశించను. ఈ జ్ఞానము తండ్రి పరంపిత పరమాత్మ తప్ప మరెవరు కూడా ఇవ్వలేరు. మనుషులను జ్ఞానసాగరులు అని కూడా పిలువరు. నిరాకారుడైన పరంపిత పరమాత్మ గురించే మహిమ అంతా ఉంది. నిరాకారుడైన తండ్రి వచ్చి ఆత్మలను చదివిస్తారు. మీరు ఎలాంటి పాత్రను అభినయిస్తారో తెలియచేస్తారు. ఇప్పుడు మీరు రావణ రాజ్యంలో మీరు మీ పాత్రను అభినయిస్తూ దేహాభిమానిగా అయిపోయారు. ఆత్మని అన్నీ చేస్తుంది, కానీ ఆ స్మృతి వెళ్ళిపోయింది. శరీరానికి అవయవాలు ఉంటాయి. నేను ఆత్మను, నేను ఈ శరీరం ద్వారా పనులు చేసినా చేయకపోయినా నేను ఆత్మను. నిరాకారి ప్రపంచము అంటే పరంధామములో ఆత్మ శరీరము లేకుండా ఉంటుంది. ఇప్పుడు మీరు మీ ఇల్లును కూడా మర్చిపోయారు. కానీ భక్తి మార్గంలో చూసినట్లయితే బ్రహ్మ మహాతత్వాన్ని ఈశ్వరునిగా భావిస్తారు. బ్రహ్మజ్ఞాని అంటే తత్వజ్ఞాని అని అర్థం. బ్రహ్మతత్వాన్ని ఈశ్వరుడుగా వారు భావిస్తున్నారు. మళ్ళీ ఏమని చెబుతారు? మేము బ్రహ్మ మహాతత్వంలో లీనమవుతామని చెప్తారు. బ్రహ్మ మహాతత్వంలో నివసించినప్పుడు ఈశ్వరుడు వేరుగా ఉంటారు కదా. ఇక్కడ బ్రహ్మను కూడా ఈశ్వరుడని అంటారు. అహం బ్రహ్మస్వి అని చెప్తూ ఉంటారు. ఇదంతా కూడా డ్రామాలో ఇలాగే రచించబడి ఉంది. తండ్రిని మర్చిపోతారు. ఎవరైతే విశ్వానికి అధిపతులుగా తయారు చేస్తారో వారిని తప్పకుండా గుర్తు చేస్తూ ఉండాలి. ఎందుకంటే వారే స్వర్గాన్ని స్థాపన చేస్తారు. ఇప్పుడు మీరందరూ కూడా పురుషోత్తమ సంగమయుగి బ్రాహ్మణులు, ఉత్తమ పురుషులుగా అవుతున్నారు.
ఉత్తమ పురుషుల ఎదుట కనిష్ట పురుషులు తమ తలను వంచుతారు, వారిని మహిమ చేస్తారు. దేవతల యొక్క దేవాలయంలోకి వెళ్ళి వారిని మహిమ చేస్తూ ఉంటారు. ఇప్పుడు మీరు తెలుసుకున్నారు, మనం ఇప్పుడు దేవతలుగా అవుతున్నాము. ఇది చాలా సహజమైన విషయము. ఇది బాజోలి ఆట. విరాట రూపం గురించి కూడా తెలియచేయడం జరిగింది. ఇది విరాట చక్రము. బాహ్య ప్రపంచంలోని వారు బ్రాహ్మణులు, దేవతలు అని కేవలం మహిమ చేస్తారు. ఈ సృష్టి చక్రము అనాదిగా తిరుగుతూ వస్తోంది. సత్యయుగంలో దేవతలు ఇన్ని సంవత్సరాలు రాజ్యం చేస్తారు. ఆ తర్వాత చంద్రవంశీయులు కూడా ఇన్ని సంవత్సరాలు రాజ్యం చేస్తారు. ఇవన్నీ మీరు తెలుసుకున్నారు. లక్ష్మీనారాయణుల చిత్రపటాలు కూడా ఉన్నాయి. తండ్రి వచ్చి వాటిని సరిచేస్తున్నారు, మిమ్మల్ని కూడా సరిచేస్తున్నారు. ఎందుకంటే భక్తి మార్గంలో జన్మ జన్మలుగా ఏదైతే చేస్తూ వచ్చారో అదంతా కూడా సరి అయినది కాదు. అందుకే మీరు తమో ప్రధానంగా అయిపోయారు. భక్తి మార్గంలో ప్రతి విషయం కూడా సరి అయినది కాదు. తప్పు ఫలాన్ని సత్యమైన తండ్రి వచ్చి ఇస్తారు. ఇది అసత్యమైన ప్రపంచము. ఇందులో దుఃఖము చాలా ఉంటుంది. ఎందుకంటే రావణ రాజ్యం నడుస్తుంది. అందరూ వికారులుగా ఉన్నారు. రావణ రాజ్యంలో అధర్మమే ఉంటుంది, రామరాజ్యంలో ధర్మం ఉంటుంది. ఇది కలియుగము, రానున్నది సత్యయుగము. ఇదంతా కూడా అర్థం చేసుకోవాల్సిన విషయాలు. శివబాబు ఎప్పుడూ కూడా శాస్త్రాలను చూసి చదవరు, కేవలము జ్ఞానాన్ని ఇస్తారు. రచన గురించి కూడా తెలియచేస్తారు. వీరికి శాస్త్రాల గురించి ఏమీ తెలియదు, దానిని చదివి వినిపించరు. అలా వినిపించే వారిని శాస్త్రవాదులు అంటారు. వారికి వేదాలు శాస్త్రాల గురించి మాత్రమే తెలుసు. తండ్రి తెలియచేస్తున్నారు, శాస్త్రాలన్నీ కూడా భక్తి మార్గానికి సంబంధించినవి. వాటి ద్వారా మీరు కిందికి దిగుతూ వచ్చారు. ఈ విషయాలను మనుషులు ఎవరు కూడా తెలియచేయలేరు. బయట నేర్పే చదువు ద్వారా న్యాయవాదిగా లేదా మరో విధంగా అవుతారు. ఒక రకంగా చూస్తే దాని ద్వారా ఉన్నతి జరుగుతోంది. ఇక్కడ చూడండి మీ యొక్క ఉన్నతి ఎలా జరుగుతుందో. ఇప్పుడు మీ యొక్క ఉన్నతి కళ జరుగుతోంది. అందరికీ సుఖాన్నిచ్చే సుఖదాతను రాముడు అని పిలుస్తారు. శివబాబాని రాముడుగా పిలుస్తారు. ఉన్నతోన్నతమైన వారు తండ్రి. ఏ దేవాలయంలోకి వెళ్ళినా కూడా అక్కడ శరీరధారులైన దేవతలే ఉంటారు. ఒక శివునికి మాత్రమే శరీరం ఉండదు. వారిని పరంపిత పరమాత్మ అని పిలుస్తారు. మిగతా వారందరూ కూడా దేవతలే. పరంపిత పరమాత్మ అనంతమైన వారు. వారే అనంతమైన వారసత్వాన్ని ఇస్తారు. 5000 సంవత్సరాలకు పూర్వము స్వర్గము ఉండేది. మీరు కూడా స్వర్గవాసులుగా ఉండేవారు. ఇప్పుడు నరకవాసులుగా ఉన్నారు. తండ్రినే రాముడుగా పిలుస్తారు. రాముడు అంటే సీతను కోల్పోయిన రాముడు అని కాదు. త్రేతాయుగ రాముని ద్వారా సద్గతి లభించదు. ఆయన కేవలం ఒక రాజు మాత్రమే, మహారాజు కూడా కాదు. మహారాజులు, రాజులు అంటే ఎవరో తెలియచేయడం జరిగింది. 16 కళల సంపూర్ణులుగా ఉన్నవారిని మహారాజుగా అంటారు. 14 కళల సంపూర్ణంగా ఉన్నవారిని రాజులుగా అంటారు. రావణ రాజ్యంలో రాజులు కానీ మహారాజులు కానీ ఎవరో ఉండరు.
అక్కడ చాలామంది ధనవంతులు ఉంటారు, ఇక్కడ తక్కువ మంది ధనవంతులు ఉంటారు. ఇక్కడ ఉండేవారిని సూర్యవంశంలోని వారు లేదా చంద్రవంశంలోని వారు అని పిలువరు. ఇక్కడ వైశ్య శూద్ర వంశీయులు మాత్రమే ఉంటారు. అందులో ధనవంతులను మహారాజుగా పిలుస్తారు, తక్కువ ధనవంతులను రాజుగా పిలుస్తారు. ఇప్పుడు ప్రజల మీద ప్రజల యొక్క రాజ్యం నడుస్తుంది. పూర్తి అంధకారం నెలకొని ఉంది. రాజులను ప్రజలకు అన్నదానం చేసేవారుగా భావిస్తారు. ఇప్పుడు అది కూడా గతించిపోయింది. ఇప్పుడు ప్రజల యొక్క పరిస్థితి ఏ విధంగా ఉందో చూడండి. కలహాలు క్లేశాలు ఎంతగా జరుగుతున్నాయి. పిల్లల మీ బుద్ధిలో ఆది నుంచి అంతిమం వరకు మొత్తం జ్ఞానము ఉన్నది. ఇదంతా కూడా తండ్రి వచ్చి మీకు తెలియచేశారు. తండ్రి ఒక్కరే రచయిత, వారే జ్ఞానసాగరులు, వారే సుఖసాగరులు. ఇదంతా కూడా మీరు ఇప్పుడు తెలుసుకున్నారు, ఇప్పుడు ప్రాక్టికల్గా తెలుసుకున్నారు. ఆ తర్వాత భక్తి మార్గంలో ఇది కథలుగా మారుతుంది. అర్ధకల్పం మీరు రాజ్యాన్ని నడిపిస్తారు. ఆ తర్వాత వాటిని కథలు కథలుగా చెప్పుకుంటారు. వాటికి సంబంధించిన చిత్రపటాలు కూడా ఉంటాయి. వీరి రాజ్యము ఎప్పుడు కొనసాగింది అని ఎవరైనా అడిగితే లక్షల సంవత్సరాల క్రితము అని చెబుతారు. సన్యాసులు వైకుంఠంలోని శ్రీకృష్ణుని గురించి వినిపించలేరు. గీత భాగవతము చదివించే అర్హత వారికి లేదు. వారు కూడా తమో ప్రధానంగా అయిపోయారు. వారంతా ఇంతకు ముందు అడవిలో ఉండేవారు. ఆ సమయంలో వారిలో శక్తి ఉండేది. వారు తమో ప్రధానంగా అయిన కారణంగా వారు తిరిగి ప్రజల్లోకి వచ్చేశారు. ఇంతకు ముందు వారు అడవిలో ఉండేవారు, వారికి భోజనం వెళ్తూ ఉండేది. ఇప్పుడు వారిలో ఎలాంటి శక్తి లేదు. మీకు కూడా ఒకప్పుడు శక్తి ఉండేది. అప్పుడు మీరు స్వర్గంలో రాజ్యాన్ని పరిపాలించారు. ఇప్పుడు ఆ శక్తి ఎక్కడికి వెళ్ళిపోయింది? మీరు అప్పటి వారే అయినప్పటికీ ఆ శక్తి ఇప్పుడు మీలో లేదు. భారతదేశంలోని అసలైన ధర్మము ఇప్పుడు కనుమరుగైపోయింది. అంతా అధర్మమే నెలకొని ఉంది. తండ్రి చెబుతున్నారు, నేను వచ్చి ధర్మం యొక్క స్థాపన చేస్తాను, అధర్మాన్ని అంతం చేస్తాను అని చెబుతారు. అధర్మంలోని వారిని ధర్మంలోకి తీసుకువస్తాను అని చెబుతారు. మిగిలిన వారంతా కూడా వినాశనమైపోతారు. అయినప్పటికీ తండ్రి పిల్లలకు అర్థం చేస్తున్నారు. అందరికీ తండ్రి యొక్క పరిచయాన్ని ఇవ్వండి. తండ్రిని మాత్రమే దుఃఖహర్త సుఖకర్త అని పిలుస్తారు. ఎప్పుడైతే చాలా దుఃఖము కలుగుతుందో అప్పుడే తండ్రి వచ్చి అందరినీ సుఖవంతులుగా తయారు చేస్తారు. వారు భారతదేశంలోనే వస్తారు. ఇది నిర్మించబడిన ఆట. ఇందులో ఎలాంటి మార్పులు చేర్పులు జరగవు. మంచిది. ఆత్మీయ పిల్లలకు ప్రియ స్మృతులు, నమస్తే. వరదానము విజయీ రత్న భవ. మేము 108 మాలలోని మణులము అని పిల్లలైన మీలో ఎవరనుకుంటారు? నిశ్చయం యొక్క విజయం జరుగుతుంది. మీ యొక్క లక్ష్యము ఎప్పుడూ కూడా బలహీనపడకూడదు. సదా శ్రేష్టమైన లక్ష్యాన్ని ఉంచుకోవాలి. మేమే కల్ప కల్పము విజయాన్ని పొందాము, సదా విజయాన్ని పొందుతాము అని భావించాలి. అప్పుడే సదా తమని తాము విజయీ రత్నంగా అనుభూతి చెందుతారు. ఓం నమః శివాయ.